ఏంటి రాజా, మన సినిమా బడ్జెట్ ఎంత? మన డాంగి గారు దత్తు గారికి వీరాభిమాని, ఆయనకు మళ్ళీ అడిగినంత ఇచ్చేస్తాడు. వాడేసుకో, రెండోది చేస్తావో ఎవడు తెలుసు, వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత.
ఇది చిన్న సినిమా శ్రీ. మొత్తం యుఎస్ బ్యాక్డ్రాప్లో 2 crores బడ్జెట్లో ఫస్ట్ కాపీ వస్తుంది.
డాంగే గారు, యుఎస్ బ్యాక్డ్రాప్తో 2 crores? చెచ్చే, మన దత్తు గారి సినిమా సాంగ్లో ఒక సెట్కే ఖర్చు అండి. అరే యుఎస్ బ్యాక్డ్రాప్ అంటే మినిమం ఒక 100 కోట్ల ఫిగర్ టచ్ చేసేవారు, రికార్డులు బద్దలు బద్దలు కొట్టేవారు.
చూడు శ్రీ, ప్లీజ్, నేను 100 కోట్లతో సినిమా తీయటానికి రాలేదు. ఒక చిన్న సినిమాతో 80 ఏళ్ల తెలుగు సినిమాకి ఒక కొత్త డైమెన్షన్ ఇవ్వటానికి వచ్చాను.
5 స్టార్ రేంజ్ అనుకున్నా, ప్లాట్ఫామ్ రేంజ్ ప్లాన్ చేస్తున్నాడు. ఇంకా నా వెబ్సైట్కి యాడ్స్ ఏమిస్తాడు?
ఏదో అంటున్నట్టున్నా.
గ్రేట్ సార్, కొత్త వాళ్ళతో 2 కోట్లతో చిన్న సినిమా తీసి ఇండస్ట్రీ హిట్ కొడితే చాలా మంది బాబులకు బలుక్కే.
బాబా
బాగా బలిసినోడు.
నువ్వు నేరేషన్ స్టార్ట్ చేయ రాజా.
అలాగే సార్.
చిన్న సినిమా, ఓ సినిమా, ఓ సినిమా, చిన్న చిన్న సినిమా, చిన్న సినిమా, ఓ సినిమా, ఓ సినిమా, చిన్న చిన్న సినిమా, చిన్న సినిమా.
వెయిట్, ఇప్పుడు హీరో ఎంట్రీగా. డాగే గారు, యుఎస్ బ్యాక్డ్రాప్ కాబట్టి హీరో ఎంట్రీకి మీ రేంజ్ కి ఒక 100 బుకటెక్కాలు వాడండి, అదిరిపోద్ది. రాజా, నీ ఎంట్రీ ముందు రాజమౌళి ఎగిరిపోతాయి, 100% షూర్, పక్కా. ఇదే అదిరేది కదా.
మన బడ్జెట్ 2 కోట్లు మొత్తం పెట్టినా మీరు చెప్పే ఇంట్రో రాదు. ఇది చిన్న సినిమా సార్.
కరెక్ట్, ఐడియా చాలా బాగుంది.
I leave sir.
Seasonal
ఏ రేంజ్లో ఉంది ఏంటి?
మరీ అంత సన్నాసులు కొంపలా లేదులే, బాగానే లాగేశారా.
లాగాడమ్మా.
మనం కూడా 2-3 కొంపలు లాగేయాలి.
ఒక కొంపగానే కొన్ని జీవితాలు కాలిపోయినాయి ఇక్కడ.
విలేజ్ నుంచి వచ్చాడు, వంట చేస్తాడు అనుకోవద్దు. ఊరికే చూసిపోదామని వచ్చా. కాదు కుదరదు, కూర వండాలి, కూలింగ్ గ్లాసెస్ తీయాలంటే కంపు కంపే.
నేనే అంటే నాకన్నా ఎదలున్నారా ఇక్కడ
కదా. అరే ఇడు గోపి, ఇడు ప్రకాష్, ఇడు రాము. అరే వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండండి రా.
అన్నాయ్, ఎన్ని కోట్లు లాగేశారేంటి?
కోట్ల?
ఈయన పక్షంలో 4-5 కోట్లు లాగేసి ఉంటారు.
డబ్బులేనా?
నువ్వు బాగా వేస్ట్ కానీ లెక్కున్నావు. అయినా నేను 2 ఏళ్ళు ముందు వచ్చి ఉంటేనా మా ఊరిలో దారిలో ఎట్టేసేవాడిని.
ఇప్పుడైనా ఏమైంది, బాగా సంపాదించి మీ ఊరు నువ్వు హైవే మీద ఎట్టి.
బాగా లేట్ అయిపోయింది అన్నయ్య, రేట్లు కూడా బాగా పెరిగిపోయాయి. ఊరు పక్కనే క్యాపిటల్ అంటున్నారు. అవును, 5 కోట్లు సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది అన్నయ్య?
నువ్వు ఛాలెంజ్లో చిరంజీవి అయితే సంవత్సరానికి ఓ 50 లక్షలు, అదే మన టైప్ అయితే ఓ 5 10 అంతే.
అది నేను ఇక్కడ లేసుకోకముందు లెక్క అన్నాయ్.
ఆ రోజుల్లో 50 లక్షలు అయితే ఇప్పుడు ఈజీగా 50 కోట్లు. మెగాస్టార్ 50 కోట్లు, రాముగాడు 5 కోట్లు. బాగానే ఉంది లాగేజ్.
కిరాణా కొట్లో పనిచేసి కోట్లు దెబ్బేద్దామనే వెళ్ళి పని చూడరా.
అది కాదన్నయ్య, అనడం మర్చిపోయాను. మొన్న ఒబామా ఎలక్షన్స్కి మనం అప్పడిగంటగా టీవీ కూడా మొత్తం అదే టాకు. Okay okay.
ఆగరా.
సార్ నాకేం తెలియదు సార్, నేనేం షాప్ పెట్టలేదు సార్.
ఎరా, టికెట్ బుక్ చేసావా?
సంధ్యా సమయానికి చేశాను బావా.
ఇది చాలా అన్యాయం సార్.
ఏదిరా అన్యాయము? మట్టాయిపాలెంలో మట్ట గుడిసెలేరుకునే నిన్ను ఇక్కడ తీసుకొస్తే నన్ను నన్ను గుడిసేయాలని చూస్తావురా? తిమింగలంతోటి చాప ఎప్పుడు పెట్టుకోకూడదురా.
ఈ పాప ఊరికినే పోదు, తాడు తన్నేవాడు తలదన్నేవాడు ఉంటాడు.
బావా ఎల్లి ఆ డోరేసేరా, హీరోగాడు వచ్చేస్తాడేమో, నన్ను నా తల తీసేస్తాడేమో. శివరి శివరి భయంగా ఉందిరా.
నువ్వు లేరా,
సఫాల్ మీద సఫాలు పెట్టేస్తున్నాడు.
లేరా.
అరే నన్ను కూడా లేపరా, నీరసంగా ఉంది. ఇడిచిన సాపాలన్నీ తాకేస్తున్నాయంటావా?
వీడికి అంత సీన్ లేదు బావా.
ఈరోజు నా మీద గెలవచ్చు, కానీ రేపు ఇంకోటి వస్తాడు, జాగ్రత్త.
అరే చాపకి తిమింగలం కొత్త, కానీ తిమింగలానికి చాప కాదురా, జాగ్రత్త.
రేయ్ పదరా పద. ఆ బావా చెప్పబావా.
ఎరా భయపడ్డాడంటావా?
మరి పనోడికి కూడా ఇంత బిల్డప్ ఇస్తున్నాడు తేక్కల నాయలు.
ఏంటి రాజా, హీరోకి ఇవ్వకుండా విలన్కి ఒక బుల్ ఎంట్రీ పడేసావు? Please explain to me.
అది
చిన్న సినిమా కదా, పే ప్యాకేజ్లో 2 ఆప్షన్స్ ఇచ్చాం హీరోకి విలన్కి. ఐటమ్ సాంగ్ కావాలా, ఎంట్రీ కావాలా?
I got it. First option హీరోకి ఇచ్చుంటాడు మనోడు, సాంగ్ స్టీల్ చేస్తాడు.
నో, ఫస్ట్ ఆప్షన్ విలన్కే ఇచ్చారు సార్. అప్పుడు ఎంట్రీ ఎప్పుడు వస్తుంది, సాంగ్ ఎప్పుడు వస్తుంది అని అడిగాడు. ఎంట్రీ ఫస్ట్ హాఫ్లో వస్తుంది, సాంగ్ సెకండ్ హాఫ్లో వస్తుంది అని చెప్పాను. ఎంట్రీ ఫస్ట్ హాఫ్లో వస్తుంది కాబట్టి ఎంట్రీనే కావాలన్నాడు. స్మార్ట్ కదా.
Good morning sir.
ఆడోడు.
అదే సార్ మన షాప్లోకి రారా.
నమస్తే సార్.
నువ్వే మట్టైపాలెం నుంచి వచ్చావురా?
మట్టైపాలెం కాదు సార్, మాది రామాపురం, టీపీగూడెం పక్కనే, వెస్ట్ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
సోదాపు వదిలేస్తే మొత్తం జాగ్రఫీ చెప్పేటట్టున్నావు. వళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయి. ఏదైనా తేడా వచ్చిందా టాటా తీసేస్తా. చేపలు తెలుసా?
చేపలు చేపలు తెలియపోవడం సార్. నేను మా సుందరం బావ మా ఊళ్ళో తెగపట్టేసేవాళ్ళం. అయినా మన గురించి మనం చెప్పుకోకూడదు, కానీ మనం గేలం వేస్తే తిమింగలం అయినా గిల్లా గిల్లా తన్నుకోవాల్సిందే.
మరి గోచి పెట్టుకొని చేపలు పట్టుకోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావురా? సుందరం, ఎవరినైనా మంచివాణ్ణి తీసుకొని రమ్మంటే ఇలాంటి పరుగుమొగ్గుల వాణ్ణి తీసుకొచ్చావేంటి?
బాగా నమ్మకంగా ఉంటాడు, పనిలో తేడా ఉండదు సార్.
అవును సార్.
ఆపు. వచ్చినప్పుడు అందరూ ఇలానే మాట్లాడతారు. 2-3 రోజులు కాగానే మీసాలు మెలికేస్తారు. కుదురుగా పనిచేసుకో.
అలాగే సార్.
వస్తాను సార్.
ఏంటి మీ వాడు మంచి సెగ మీద ఉన్నట్టున్నాడు.
ఏంట్రా గొనుక్కుంటున్నారు?
మీ గురించే ఫ్రంట్ ఫేస్ బాస్ అయితే బ్యాక్ బ్రెయిన్ అంతా మీరే అని చెప్తున్నాను సార్.
పనిలో తేడా వస్తే పులుస్తే ఇస్తా.
మనకు పెడతామే కానీ పట్టించుకోవడం తెలియదు సార్.
ఏంట్రా అదే?
పులుసు సార్, పులుసు.
సార్ నేను షాప్ చూపిస్తా.
వీడికి మౌత్ దురద బాగా ఉన్నట్టుంది, తగ్గించుకోమను, లేకపోతే తేడాలు వచ్చేస్తాయి.
కొత్త కదా సార్, నేను చెప్తాను పదరా.
ఇంత దూలటంగా ఉంది, ఇంకా వీడేం పని చేస్తాడు?
ఏంట్రా బెడంచ్?
వాయిస్లో మంచి విషయం ఉంది. ఫిగర్స్ ఆనయా?
ఫిగర్స్ కాదురా, Geetha my babe, Janaki good friend.
oh Friend అంటున్నావు, పెద్ద బాగోదా?
వస్తుంది చూడు.
హీరోయిన్కి ఆప్షన్స్ ఇవ్వలేదా?
పే కట్ కుదరదుంది, ఎంట్రీ కట్ అయింది.
అలా కాదు ఎన్ఆర్ఐ డాంగి గారు, మన హీరోయిన్ కన్నా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వండి sir. You should use the location effectively. మన నయాగరా ఫాల్స్ తెలుసు కదా మీకు?
ఏది మన పక్కది?
Use it yeah.
ఇదే కదా?
ఇదే. ఆ made of the mist board కూడా చూపి.
ఇదిగో.
ఎగ్జాక్ట్లీ డాంగి గారు, మీరు ఈ మేని తీసుకున్న ఫాల్స్ కింద తీసుకపోండి సార్, ఆటోమేటిక్గా మిస్ట్ వచ్చేస్తుంది. ఆ మిస్ట్లో హీరోయిన్ బొడ్డు, heroine lips, heroine face entry వచ్చేస్తుంది. కుర్రనాలు కేకలు పెట్టేస్తారు సార్. తొలి ప్రేమ తర్వాత బెస్ట్ హీరోయిన్ ఎంట్రీ ఇదే అవుతుంది. 10 years discuss చేసుకుంటుంది దీని గురించి. I promise you, it's my sincere advice.
అంతేనంటావా?
ఎగ్జాక్ట్లీ.
బోట్లో బొడ్డా? మన బడ్జెట్ 2 కోట్లు పెడితే ఈ ఎంట్రీ రావచ్చు. మరి మిగతా cinema?
Budget budget budget. Dangi గారు, ఈ సిట్టింగ్ లో ఆ సౌండింగ్ సింక్ అవుతుందండి. అరే దత్తు గారు ఫ్యాన్ అంటారు, మరి బడ్జెట్ లిమిట్ అంటారు. You disappointing మీ యార్. ఇప్పుడు ఆ హైలైట్స్ పారాగ్రాఫ్ లో నన్ను ఏం రాయమంటారు?
తొలి ప్రేమలో హీరోయిన్ ఎంట్రీ అంటే చిచ్చుబుడ్డి, అమ్మాయి ఎగరటం, అదే కదా.
ఎగ్జాక్ట్లీ.
ఎడిటింగ్లో ఎఫెక్ట్ చేసుకుందాం రాజా, ఏమంటావు?
అలాగే సార్.
చిన్న సినిమాకి టెక్నాలజీని ఎఫెక్టివ్గా వాడుకోవాలి, అప్పుడే కదా మనీ కంట్రోల్లో ఉండేది. నువ్వు మినిట్స్లో రాయి రాజా.
Okay sir.
సెకండ్స్లో కూడా రాయరాజా.
Hi Prakash.
Hi Janaki.
Cooling glasses క్యాండిడేటా? Hi Janaki.
Ramu Ramu.
Cooling glasses convenient ఉన్నాయా? కొంచెం ఎండగా ఉంది కదా, నిద్రపోయేటప్పుడు మస్ట్గా వాడండి.
కదా, ఇంకెందుకు ఇది, తుడుచుకుని లోపల పెట్టేసి.
ఎరా మ్యాటర్ ఉన్న ఫిగరేనా?
అది అన్నయ్య.
ఏంటి
ఇందాక నీ గురించి ఎంక్వైరీ చేశాడులే.
సో చెప్పమాకరా ప్రకాష్, పుత్తరి బొమ్మలా ఉంటేను ఎంక్వైరీ ఏంటో
వీళ్ళెంత కోతులో నాకు తెలుసు.
ఇజ్జతంతా పోయిందిరా ఇవాళతో.
నీకేడుందది?
నా రూమ్మేట్ గీత.
హాయ్.
నమస్తే అండి.
ఏందది ఊరి నుంచి ఇప్పుడే వచ్చినట్టు హాయ్ అనో హలో అనో అనాలి.
మర్యాద ఇచ్చినప్పుడు తీసుకో, ఇవ్వని గోపినేమో దేవరిస్తావు.
వాడి మర్యాద నీకు కావాలి.
ఇక్కడ నీకు ఇచ్చేటోళ్ళు ఎవరున్నారు?
నువ్వు కాకపోతే చాలా మంది ఉన్నారు. సరే గాని ఏం చేయనీకొచ్చు నువ్వు? పెద్ద తింగరోన్ లెక్కున్నావు.
షాప్లో పనిచేస్తానండి.
హర్ట్ జాబా? టెస్టింగ్ నేర్చుకుపోయాను.
మనకి కంప్యూటర్స్ పెద్దగా తెలియదండి.
తెలిసేదేముంది, బొచ్చలు తోముకొని వచ్చినోళ్ళు కూడా టెస్టింగ్ నేర్చుకొని జాబ్ చేస్తుర్రు.
ఓ మనం అట్లొచ్చామా? అయితే మనం చాలా బెటరు.
ఎక్స్ట్రాలు ఎక్కువే. ఎరా గోపి, నువ్వైనా చెప్పొచ్చుగా, మంచి జాబున నీకే పెళ్ళైతలే, దుకాణంలో పనిచేస్తే వీడికెట్లయితది?
నాకు నువ్వు ఉన్నావుగా.
వీడొకడు పెళ్ళనగానే మెలకలు తిరుగుతాడు.
సరేలేవే, కంప్యూటర్స్ అంటే ఇంట్రెస్ట్ లేదంటున్నాడుగా.
ఇంట్రెస్ట్ అవనికి కావాలి. ఏసీ కింద కూర్చొని ఏబీసీడీలు కొడితే పైసలు వస్తున్నాయా లేదా? దుకాణంలో పొట్లాలు కడితే వస్తాయా?
సరే, we have to go.
Hello.
అరే ఎస్ఐ గారు 200 రైస్ బ్యాగులు పంపించారు, దింపి లోపల పెట్టు.
200? నేనేమన్నా కాటాకూలి చేసి ఇక్కడికి వచ్చా అనుకున్నావా? 200 బ్యాగులు అంటే 4-5 గంటలు మడతడిపోద్ది.
మరి ఎక్స్ట్రాలు చేయకూడదురా. పోనీ నేను హెల్ప్కి రానా?
అక్కడ పెట్టే. ఈ సుందరం గాడు చికాకు పెట్టేస్తున్నాడు. మనం కొత్త ఫ్రెండ్స్ని చూసుకోవాలి.
కొత్త ఫ్రెండ్సా?
యా.
అంటే సెకండ్ హీరోయినా? నీ బడ్జెట్ సరిపోదేమో, చెక్ చేసుకున్నావా?
<laughs> ఈయన పేరు కోటేశ్వరరావు ఎలియాస్ కోటి.
ఆయన చూశారండి?
ఎక్కడో చూసినట్టుంది. బాగా దివాళా తీసిన ముఖంలా ఉంది. చూడటానికి అరవడు మాదిరిగా ఉన్నాడు. అమెరికాలో కూడా ఆముదం రాసినట్టున్నాడు. కంపు కొడుతుంది.
అర్థమవుతుందేమో ఆయనకి.
అర్థం అవదు సావదు.
ఏరా బామర్ది, నేను చెప్పిన పని ఏం చేసావు? నిన్ను నమ్ముకుంటే నలుగురిలో నన్ను నవ్వులు పాలు చేసేటట్టున్నావు.
తెలుగుడే అనుకుంటా.
పూరంబోకుల్లోగా రోడ్డు మీద వెళ్ళే ప్రతి వాడిని కెలక్క, ఎవడికో కాలుద్ది కాల్చి పెడతాడు.
తెలుగువారేనా?
తెలుగే.
ఎవరినో తిడుతున్నట్టున్నారు.
మా బామర్ది గాని బే ఏరియాలో ఉంటాడు.
మీరు అసలు నంబరే డైల్ చేయలేదు, ఫోన్ రింగు అవ్వలేదు.
చూసారా, ఇది ఇండియా ఫోన్, ఇక్కడ పనిచేయదు.
ఓ, సిమ్ మార్చుకోలేదా?
ఇది మాత్రం బాగా తెలుసా. ఏంటి నన్ను అరవణ చేసినట్టున్నావు? ఇంకా నయం సౌత్ ఆఫ్రికా వన్ చేసావు కాదు.
మనకు నోటితోలు బాగా ఎక్కువ అనుకుంటానే. నేను ఒళ్ళంతా ఆముదం రాసుకున్నానా? ఆముదం కంపు కొడుతుందా? ఆముదం కాకపోతే ఆవు పంచుకు రాసుకుంటాను. మీరు రాసుకోండి, నోటితోలు బాగా తగ్గుద్ది.
ఏదో సరదాకి.
నేను సరదాకే.
ఎంత కామెడీ చేస్తారనుకోలే.
చాలా జోకులేస్తారే.
ఈ కోటిని కాటేయడానికి ఓ బాబు.
తెలుగువారు అనుకుంటానండి.
కాదు, తులు వాళ్ళం.
లేదండి, తెలుగు వాళ్ళమే. రండి కూర్చోండి. నా పేరు సుబ్బయ్య.
కోటే కోటేశ్వరరావు.
నా పేరు ఆంజనేయులండి.
నా పేరు చిట్టిబాబు.
చిట్టిబాబా? చిట్టిబాబు ఏంటే? చిట్టిబాబు అంట.
కోటి, ఏంటిది?
ఓయ్, కోటేశ్వరరావు గారికి కితకితలు ఎక్కువ అనుకుంటాను. మనిషి చూస్తానికి కొండముచ్చులాగున్నాడు, కానీ చేష్టలు కూడా అలాగే ఉన్నాయి.
తమరు మాత్రం పేరుకి ఆకారానికి ఏమన్నా పొంతనుందా? చూడటానికి ఏమో సేమ్ పందిలా ఉన్నాడు, పేరేమో చిట్టిబాబు అంట, చిట్టిబాబు.
మీరు కొంచెం శాంతించాలి. కోతి కొబ్బరి చెప్పిస్తే ఏదేదో చేసేసినట్టు మా కోటేశ్వరరావు కోపం వస్తే ఏదేదో వాగేస్తాడు.
నువ్వేంటే ఆడి చూపెత్తనావు?
కానీ ఈ కోటికి కొబ్బరి చిప్ప దొరికితే మడత పెట్టుకునే రకం కాదు, చిల్లు పెట్టి వేలు పెట్టి గెలికే రకం.
అప్పటికే రాముని కెలుకున్న ఆంజనేయులు కోరికలతో కాలిపోతున్న కోటిని చల్లార్చడానికి కొట్టుకు తోలుకెళ్ళాడు.
తప్పకుండా.
కాళ్ళు దొక్కేస్తున్నావయ్యా.
రే కోటి, చూసేవాళ్ళు కన్నాలేయటానికి వచ్చారనుకుంటారా బాబు?
నాది కన్నాలేసే ముఖం అయితే నీ సున్నాలేసే ముఖం.
అడుగునాయా వస్తున్నాడు.
వచ్చాడు వచ్చాడు. ఏం బాయ్, బాగున్నావా?
బాగున్నాను, రండి బాబాయ్.
బాగున్నామా?
ఏంటబ్బాయ్?
ఏం బాబాయ్, మంచి స్పీడ్ మీద ఉన్నావు? కాలు తొక్కేస్తున్నావు బాబాయ్.
Sorry sorry sorry.
ఈయన సుబ్బయ్య మాస్టారు, కోటేశ్వరరావు, చిట్టిబాబు గారు.
ఏంటి కోటేశ్వరరావు మీదే కాలు తొక్కేస్తున్నావు ఏంటి కదా?
అబ్బాయి ఏం లేదు అబ్బాయి, నేను పరిచయం చేసుకుందామని.
మరే కోటేశ్వరరావు కింగ్ కావాలని గొడవ చేస్తున్నాడు అబ్బాయి.
చేసేద్దాం, ఏ ఊరికి ఏంటి?
అమెరికాకి కుదురుద్దేంటి?
కోటేశ్వరరావు అలా కోపం తెచ్చుకోకు. చిట్టిబాబు గారిని చూడు ఎలా చిద్విలాసంగా ఉన్నాడు.
పెళ్ళం పురిటి నొప్పులు పడుతుంటే మ్యాటికి రమ్మందంట. అనేది నన్నైతే ఆడెందుకుంటూ సిద్ధివిలాసంగాను, పైగా ఈ సేంపందికి సిగ్గు కూడాను.
అబ్బాయి కోటేశ్వరరావుకు కింగ్ సిగరెట్ ఉంటేవా?
ఆరిని బండబడ అందరూ నాకు సిఫార్సు చేసేవాళ్ళేనా?
బతికించు అబ్బాయి.
బయటికి కాల్ చేసేయ్.
ఆ సిగరెట్ దాక్కపోతే కాట్ల కుక్కలా కరిచేసేస్తున్నాడు. అన్నట్టు మర్చిపోయాను, మా మాస్టర్ గారికి మిఠాయి కిళ్ళి లాంటిది ఏదైనా.
ఇదిగో బాబాయ్.
అలాగే నాకు కూడా ఆ చేత్తో కింగ్ సిగరెట్ లాంటిది ఏదైనా ఉంటే ఇచ్చేది. తర్వాత కలుసుకుంటాను, ఇక్కడ కాదు.
తీసుకో.
కోటేశ్వరరావుకు మీకు నిమిషం పడకపోయినా టేస్ట్ మాత్రం ఒకటే.
భలే కనిపెట్టేలో పెద్ద.
అరే ఎవరు వీళ్ళు? బాబాయ్ ఇటు సుందరం అని నా చిన్నప్పటి ఫ్రెండ్.
అప్పుడే వెళ్ళిపోతున్నారా బాబాయ్?
ఏం లంచుకుని పొమ్మంటావా?
మళ్ళీ వస్తానులే, బాయ్. పదకోటి.
వెళ్ళొస్తావా?
ఉంటాం.
Okay, bye.
నేరేడు పండ్లాగున్నావు నాన్న.
నీకు నోటితోలు ఒకటే ఉంది, కానీ వీళ్ళకి ఒళ్ళంతా దోలే.
వీళ్ళు హీరోకి ఫ్రెండ్సా? ఇంట్రెస్టింగ్.
Thank you. ఇక్కడి నుంచి ఇంటర్వెల్ దాకా వీళ్ళే లీడ్ చేస్తారు.
మరి హీరో ఏం బీక్తాడు?
పాపం గోకుతాడు.